హాయ్ అండి అందరికీ. నేను ఇప్పుడు కర్డ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. కర్డ్ రైస్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఎండాకాలం కదా, మనకి బాడీకి చాలా చలవ అయితే చేస్తుంది. అలాగే ఇది రెస్టారెంట్లో ఎలా ఉంటుందో టేస్ట్ సేమ్ అలానే ఉంటుంది. ఇప్పుడు పోపుకి ఏం కావాలో చూపిస్తాను, చూసేయండి. పోపుకు కావాల్సిన పదార్థాలు ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు. ఇవేనండి పోపుకి. దానిమ్మ గింజలేమో డెకరేషన్ కోసం అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టి వేడి చేసుకుని ముందు ఆవాలు అయితే వేసి బాగా వేయించుకున్నానండి. అవి వేగిన తర్వాత కొంచెం జీలకర్ర అయితే వేస్తున్నాను. జీలకర్ర కూడా వేగిన తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు కూడా వేసి బాగా దోరగా అయితే వేయించుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఎండుమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. నేను చిన్న కడాయి పెట్టుకుని వేయించుకుంటానండి. ఇది పోపే కదా, ఏమైనా ఎక్కువ క్వాంటిటీ అయితే ఏమైనా కడాయి అలా పెట్టి అయితే వేయించుకుంటాను. తక్కువ ఆయిలే పడుతుంది కనుక చిన్నదే పెట్టి వేయించుకున్నాను. ఎండుమిరపకాయలు వేగిపోయిన తర్వాత కరివేపాకు కూడా వేసి బాగా అయితే వేయించుకోండి. నాకు పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక లోటా తీసుకొని అందులో పెరుగు అయితే వేసుకుంటున్నాను. మీ క్వాంటిటీని బట్టి అయితే మీరు పెరుగు తీసుకోండి. నాకు వీడియో తీసేవాళ్ళు లేక మజ్జిగ ఎలా చేసానో చూపించలేకపోయాను. కొంచెం మెత్తని పేస్ట్ అయితే చేసుకొని అప్పుడు సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ అయితే పోసుకొని కొంచెం తిక్కు మజ్జిగలాగా అయితే తయారు చేసుకోండి. చూపిస్తున్నాను కదా, ఈ కంటెన్సీలో అయితే చేసుకోవాలి. ఇప్పుడు రైసు వండుకున్న రైసు ఓ ప్లేట్ తీసుకుని ప్లేట్లో అయితే పోసేసుకొని ఆ వేడి ఉన్నప్పుడే కొంచెం లైట్ లైట్గా మెత్తగా అయితే చేసుకోవాలండి. మరి అన్నంలా ఉన్నా బాగోదు, మరీ మెత్తగా అయిపోయినా బాగోదు. లైట్గా అలా చేసుకున్న తర్వాత నేను తయారు చేసుకున్న మజ్జిగ సగం పోసుకొని ముందైతే మిక్స్ చేస్తున్నాను. మొత్తం రైస్కి అంతా అయ్యేటట్టు అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా అయ్యేలా మిక్స్ చేసుకున్న తర్వాత మిగతా మజ్జిగ కూడా పోసేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. మీ క్వాంటిటీని బట్టి అయితే మీరు సాల్ట్ టేస్ట్ చూసుకుని వేసుకోండి. క్వాంటిటీని బట్టే సాల్ట్ ఎక్కువ తక్కువ ఉంటుంది కదండి, అందుకే నేను ఇంత సాల్ట్ అని అయితే చెప్పలేదు. మీ రుచిని బట్టి అయితే మీరు సాల్ట్ అయితే వేసుకోండి. ఇప్పుడు బాగా మొత్తం మజ్జిగ పోసేసి మిక్స్ అయితే చేసేసుకున్నాను. ఇలా లూజ్ లూజ్గానే ఉండాలండి, అలా ఉంటేనే కర్డ్ రైస్ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు నేను పోపు పెట్టుకుని చల్లారి పెట్టుకున్నాను కదా, ఆ పోపు అయితే ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. చల్లారకుండా అయితే వేయకూడదండి, టేస్ట్ బాగోదు.
పోపు బాగా చల్లారిపోయి ఉండాలి, అందుకే ముందే పోపు పెట్టి ఉంచుకున్నాను. బాగా పోపు అంతా కలిసేటట్టు, కర్డ్ రైస్ మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. నా కర్డ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దానిమ్మ గింజలు కూడా డెకరేషన్ కోసం తీసి పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసేసుకుందాము. రెడ్గా ఉన్నాయి తీసుకుందాం అనుకున్నానండి, కానీ దానిమ్మ గింజలు అంత రెడ్గా ఉన్నాయి లేవు నా దగ్గర, అందుకే ఇవే ఉంటే ఇవే వేసుకుంటున్నాను. రెడ్గా అయితే మంచి కలర్ఫుల్గా అయితే కనిపించేది. అవి కూడా వేసుకుని కలుపుకోండి. బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఓ బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. నా కర్డ్ రైస్ అయితే మొత్తం రెడీ అయితే అయిపోయిందండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలో ఏమన్నా తప్పులు ఏమన్నా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching, friends.